జీవితంలో నేను ఏం చేసినా సాధించలేకపోతున్నాను, ఏది చేయలేకపోతున్నాను, నేను ఏం చేసినా కావటం లేదు, ఎందుకు నాకు జీవితం ఇట్లా జరుగుతుంది, ఎందుకు నాకు నా యొక్క తలరాత ఇంతేనా, నా తలరాత ఇంతే, ఆ దేవుడు నా రాత ఇట్లే రాసిండు, నా జీవితంలో ఈ రాత ఇంతే ఉంది, నేను ఏమి చేయలేను, నేను ఏది చేయాలనుకున్నా కావట్లేదు, నేను ఏం సాధించలేకపోతున్నాను, నేను ఒక బీద కుటుంబంలో ఉన్నాను, ఒక సాధారణ వ్యక్తిని, నేను ఏం చేయగలను, ఏం చేయలేను అనుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరేంటి అనేది తెలుస్తుంది. మీ పైన మీకు నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. మన పైన మనకు నమ్మకం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏమైనా చేయగలుగుతాం. అది చేసినప్పుడు మనం విజయం సాధిస్తాం. మన తలరాత ఎవరు రాస్తారో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. పోతున్నాను, నాకు అన్ని సమస్యలే, ప్రతి దాంట్లో నాకు ఆటంకాలు ఉన్నాయి, ఎంతో అవమానాలు జరుగుతున్నాయి, ఎంత చేయాలని ఉంది చేయలేకపోతున్నా, ఎందుకు నాకు ఇలా జరుగుతున్నాయి, ఎందుకు నేను ఇలా తయారవుతున్నా, ఏంటి ఓ దేవుడా, నా తలరాత ఇట్లా ఎందుకు రాసినావు, నా రాత ఇట్లా ఎందుకు రాసినావు అని చాలా మంది ప్రశ్నిస్తుంటారు. జీవితంలో ఏది సాధించాలన్నా, ఏది ఏం చేయాలన్నా ప్రతిదీ నా రాత ఇట్లే రాసిర్రు, నేను ఇంతేనే, నేను ఏం చేయలేనేమో, నేను ఏం చేసినా కావట్లేదు, నా జీవితంలో నా రాత ఆ దేవుడు ఇట్లా రాసిండు, ఆ దేవుడు ఇట్లా రాసిండని చాలామంది అక్కడే ఆగిపోతున్నారు. అసలు నిజం తెలుసా? అసలు నిజం తెలుసా? జీవితంలో నీ యొక్క తలరాత ఎవరు రాస్తారో తెలుసా? నీ తలరాత ఎవరు రాస్తారో తెలుసా? తెలియాలంటే మీరు ఒక చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఈ స్టోరీ పుస్తకంలో చదివింది కాదు, సృష్టించింది కాదు, రియల్ స్టోరీ. ఒక నిజ జీవితంలో జరిగిన రియల్ నిజమైన కథ, జీవిత కథ ఇది. ఈ కథ వింటే మీకు మన తలరాత ఎవరు రాస్తారు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా? ఓకే. మనకు సాధారణమైన ఒక మహిళ గురించి చెప్పబోతున్నాం. ఒక సాధారణమైన మహిళ ఉంటుంది.
సాధారణమైన మహిళ మామూలు కుటుంబంలో జన్మించి, చిన్న గ్రామంలో జన్మించి, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండడం వల్ల, వారి కుటుంబ సమస్యల వల్ల, వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల, వారు ఎన్నో విధాలుగా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆమెకు 14 సంవత్సరాలకే వివాహం చేయడం జరుగుతుంది. ఆ కుటుంబం వారు ఆమెను 14 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆమెకు పెళ్లి చేయడం జరుగుతుంది. ఒక సాధారణ కానిస్టేబుల్కి ఇచ్చి 14 సంవత్సరాల వయసులో ఆ అమ్మాయికి మ్యారేజ్ చేయడం జరుగుతుంది. ఆ అమ్మాయి 14 సంవత్సరాల్లో మ్యారేజ్ చేసుకొని 18 సంవత్సరాల్లో ఇద్దరు పిల్లలకు తల్లి అవుతుంది. 18 సంవత్సరాలకు ఇద్దరు పిల్లలకు తల్లి కావడం జరుగుతుంది. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె ఒక రోజు సడన్ గా తన భర్తకు ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. తన భర్త ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె కంటితో చూసిన ఒక సంఘటన ఆమెను చాలా కుదిపేస్తుంది, చాలా బలంగా అత్తుకుపోతుంది. ఆ సంఘటన ఏంటంటే, ఆమె చూస్తుండగా తన భర్త ఒక వ్యక్తికి, తన ముందున్న వ్యక్తికి, ఆ వ్యక్తి ఈ భర్త కంటే చిన్న వయసు గలవాడు, ఆ వ్యక్తికి ఎంతో గౌరవంగా, ఎంతో మర్యాదగా సెల్యూట్ చేయడం జరుగుతుంది. ఆ సమయంలో ఈమె చూడడం జరుగుతుంది. అప్పుడు ఆమెలో ఒక బలమైన కోరిక కలుగుతుంది. ఏంటి ఆ కోరిక అంటే, నేను కూడా అలాంటి మర్యాద పొందాలి, నేను కూడా ఆ స్థాయికి రావాలి, ఎలా అనే కోరిక ఆమెలో కలుగుతుంది. అలా అక్కడికి భర్త దగ్గరికి వెళ్ళి భర్తను కలిసి మళ్ళీ ఇంటికి రావడం జరుగుతుంది. ఇంటికైతే వస్తుంది, కానీ ఆమెకు అది మైండ్లో బాగా బలంగా లోతుగా అత్తుకుపోయింది. ఏంటి ఆ చిన్న వయసు ఉన్న వ్యక్తికి ఈయన ఇంత మర్యాద చేస్తున్నాడు, ఏంది అసలు, ఎవరైనా ఎందుకు అట్లా చేస్తున్నాడు, తెలుసుకోవాలి, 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 తెలుసుకోవాలని భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంటారు. ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు తెలుసుకోవాలి, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు తెలుసుకోవాలి అని భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనుకుంటుంటేనే భర్త రాని రావడం జరుగుతుంది. భర్త వస్తాడు, ఫ్రెష్ అవుతాడు, భోజనం వడ్డిస్తుంది. భోజనం వడ్డించిన తర్వాత అప్పుడు ఈమె అడగడం స్టార్ట్ చేస్తుంది, ఏమండి మీరు ఆ చిన్న వ్యక్తికి ఎందుకంత మర్యాదగా అంత గౌరవిస్తున్నారు, ఎందుకంత అట్లా సెల్యూట్ చేస్తున్నారు, అంత డిసిప్లిన్గా ఎందుకు ఆయన ముందర మీరు అట్లా ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు తన భర్త, అతను మా యొక్క పై అధికారి, మా యొక్క పై అధికారి కాబట్టి మేము అతన్ని గౌరవించాలి, అది మా బాధ్యత, అది మా యొక్క డిసిప్లిను, అదొక మా యొక్క రూల్. వయసుకు సంబంధం లేదు, పొజిషన్లో పెద్దగా ఉన్నాడు అంటే నాకంటే పై స్థాయిలో ఉన్నాడు కాబట్టి అతడు మాకు బాస్, అతనికి మేము మర్యాదగా మెదులుకోవడం మా ధర్మము, మా బాధ్యత అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు భార్య ఏమంటుందంటే, ఓకే సార్, మరి నేను కూడా ఆ స్థాయికి వస్తే, నేను కూడా ఆఫీసర్ని అయితే, పోలీస్ ఆఫీసర్ని అయితే, ఆ స్థాయి ఆఫీసర్ని అయితే మీరు నాకు సెల్యూట్ చేస్తారా అని ఆ భార్య ఆ భర్తను అడగడం జరుగుతుంది. అప్పుడు ఆ భర్త అంటాడు, ఓ ఓకే, ఆ స్థాయిలో నువ్వున్నా నీకు నేను మర్యాద చేయాలి, ఆ విధంగా సెల్యూట్ చేయాలి, కానీ నువ్వు ఎట్లా అవుతావు? నువ్వు ఇప్పుడు 10వ తరగతే చదవలేదు, ఎట్లా అవుతావు? ఆ స్థాయికి రావాలంటే
IPS కావాలి.
నువ్వు 10 చదవలేదు, ఎట్లా అవుతావు? ముందు 10 పాస్ కానీ ఆయన ఏదో లైట్గా చెప్తాడు. అంటే మామూలుగా సాధారణంగా అందరు అంటుంటారు కదా సార్, అలాగని అనుకొని మామూలుగా ఒక ఆన్సర్ చెప్తాడు. ఆయన పెద్ద సీరియస్ తీసుకోలే, ఎందుకంటే మామూలుగా అనుకున్నాడు, ఏదో ఆమె చూసింది, సరేలే కోరికలు అనేది అందరికి వస్తాయి సార్, కలలు అందరూ కంటారు, కలలు కన్న ప్రతి ఒక్కరు సక్సెస్ కాలేరు. ఎందుకు సక్సెస్ కావాలి, కలలు నిజం కావాలంటే దానికి తగ్గట్టుగా బలమైన వర్క్ మనం చేయాలి సార్. మనం నిర్ణయం తీసుకొని దాన్ని ఒక సక్సెస్ కావాలంటే అంత ఈజీ కాదు సార్. ఎన్నో అవమానాలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో అవన్నిటిని ఎదుర్కొనే సత్తా మనకు ఉండాలి, నిలబడే దమ్ము మనకు ఉండాలి, ధైర్యం మనకు ఉండాలి. ఫస్ట్ మన పైన మనకు నమ్మకం ఉండాలి. మన పైన మనకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది, విజయం సాధిస్తాం మనం నిలబడితే.
ఆ నమ్మకం ఆమెకు ఆల్రెడీ వచ్చేసింది. ఆమె భర్తను ఒప్పించింది. కానీ ఇద్దరు పిల్లల తర్వాత నేను 10వ తరగతి చదువుకుంటా, నేను స్కూల్కి వెళ్తా, చదువుతా అంటే చూసేవాళ్ళు పక్కల వాళ్ళు, వాళ్ళ అత్తమామలు, ఆడబిడ్డలు, ఆడపడుచులు ఒకటిరా సార్, హేళన చేస్తారు సార్. ఈ వయసులో నీకెందుకు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు ఇప్పుడు అవసరమా స్కూలు, ఇప్పుడు బడికి పోయి చదువుకుంటావా, స్కూల్ అంత అవసరమా, ఇంపార్టెంటా, నీకెందుకమ్మా పని లేక, ఆడ తిక్కోడు, ఏమో తిక్కామె, ఇప్పుడు ఎందుకు చదువు అని ఎంతోమంది ఆటుపోటు మాటలతో వేధిస్తుంటారు. అయినా కూడా వాటన్నిటినీ ఆమె పెడసేవన పెట్టేసి ఆమె లక్ష్యమే ముఖ్యం అనుకొని ఎన్నో ఆటుపోటులను, ఎన్నో అవమానాలను, ఎన్నో హేళనలను అన్నిటినీ భరిస్తూ భర్తను ఒప్పించి 10వ తరగతి చదువుతుంది, 10వ తరగతి పాస్ అవుతుంది. 10th class pass అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? 10th pass అయిన తర్వాత ఏం చేయాలి? ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివింది, పాస్ అయింది. సెకండ్ ఇయర్ చదివింది, పాస్ అయింది. తర్వాత డిగ్రీ చేయడం జరుగుతుంది. డిగ్రీ కూడా 3 ఇయర్స్ పాస్ కావడం జరిగింది చదివి. డిగ్రీ చదివిన తర్వాత సివిల్ ఎగ్జామ్ రాయడానికి కోచింగ్ తీసుకోవాలి. కోచింగ్ తీసుకోవాలంటే ఏమే ఉన్న ఊర్లో లేదు, మళ్ళీ సిటీకి, టౌన్కి వెళ్ళాలి, సిటీకి వెళ్ళాలి. వీళ్ళు ఉండే దగ్గర అవకాశం లేదు, కోచింగ్ ఇచ్చే వాళ్ళు లేరు. మనం కోచింగ్ తీసుకోవాలంటే ఖచ్చితంగా వేరే టౌన్కి వెళ్ళాలి. అప్పుడు తన ఇద్దరు పిల్లలని తన భర్తతో పెట్టి భర్త సహకారంతో ఆమె చెన్నైలో కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈమెది తమిళనాడు, తమిళనాడు రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలో ఈమె జన్మించడం జరిగింది. ఈమె చెన్నైలో ఐఏఎస్ సివిల్ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. సివిల్ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది. 1 ఇయర్ కోచింగ్ తీసుకుంటుంది, సివిల్ ఎగ్జామ్ రాస్తుంది. ఫస్ట్ సారి, మొదటిసారి ఎగ్జామ్లో ఫెయిల్ కావడం జరుగుతుంది. మొదటి సంవత్సరం సివిల్లో ఫెయిల్ కావడం జరుగుతుంది. ఫెయిల్ అయినా ఆమె ఆగిపోలేదు సార్. ఫెయిల్ అయినా నేను అని ఆగిపోలేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోచింగ్ తీసుకోవడం జరుగుతుంది, మళ్ళీ సివిల్ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది.
రెండోసారి మళ్ళీ సివిల్ ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. సివిల్ ఎగ్జామ్ రెండోసారి రాస్తుంది. రెండోసారి కూడా ఫెయిల్ కావడం జరుగుతుంది. అంటే ర్యాంక్ రాలేదు, సాధించలేకపోయింది. మొదటిసారి ర్యాంక్ కోల్పోయింది, రాలేదు. రెండోసారి ర్యాంక్ రాలేదు. అప్పుడు తన భర్త ఒక మాట అనడం జరుగుతుంది. ఇన్ని రోజులు చేసినావు, ప్రయత్నం చేసినావు, నీ ప్రయత్నం నువ్వు చేసినావు, బాగుంది. కానీ 2 సార్లు ప్రయత్నం చేస్తే రాలేదు కదా, వదిలేయి, ఇది మనకొద్దు, వచ్చి పిల్లలు చూసుకో చాలు, నాకున్న ఉద్యోగంతో మనం బ్రతకొచ్చు, వచ్చేసే అని భర్త భార్యకి చెప్పడం జరుగుతుంది. కానీ ఆ భార్య తన పైన నమ్మకం అప్పటికి కోల్పోలేదు. తనపై తనకు నమ్మకాన్ని కోల్పోలేదు. తనపై తనకు గట్టి నమ్మకం ఉంది. ఖచ్చితంగా నేను సాధిస్తా, ఖచ్చితంగా నేను సృష్టిస్తా, ఖచ్చితంగా నేను నిలబడతా అనే నమ్మకం గట్టిగా ఆమె లోపల ఉంది. కాబట్టి మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తాను సార్, తన భర్తను అడుగుతుంది అనమాట. మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తాను సార్, నాకు చివరి అవకాశంగా ఈ యొక్క అవకాశం ఇవ్వండి. ఇకపై నేను ఎప్పుడు మిమ్మల్ని లైఫ్లో ఏమీ అడగను. ఈసారి నేను ఇందులో ర్యాంకు తెచ్చుకోకపోతే లైఫ్లో మిమ్మల్ని నేను ఏమీ అడగను. చివరి అవకాశంగా, నా జీవితంలో చివరి కోరికగా ఈ యొక్క అవకాశం ఇవ్వండి అని భర్తను అడిగి పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఓకే, భర్త ఒప్పుకుంటాడు, సరేలే ఈ ఒక్కసారి చూడని చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఆమె సివిల్కి ప్రిపేర్ కావడం జరుగుతుంది. సివిల్లో ర్యాంక్ సాధించడం జరుగుతుంది. సివిల్లో ర్యాంక్ వస్తుంది. ర్యాంక్ వచ్చిన తర్వాత మొదటి ఐపీఎస్ అధికారిగా ముంబైలో పోస్టింగ్ రావడం జరుగుతుంది. ముంబైలో పోస్టింగ్ తీసుకొని ముంబైలో ఎన్నో కరుడుగట్టిన కేసులను సాధించి ఒక లేడీ సింగంలా పేరు తెచ్చుకున్న వ్యక్తి ఒక సాధారణ మహిళ నుంచి ఐపీఎస్ అధికారిగా, 10వ తరగతి పాస్ చదవని వ్యక్తి ఐపీఎస్గా ఎదిగిందంటే చెప్పండి సార్, ఎట్లా? తన ఒక నిర్ణయం వల్ల, తన ఒక సంకల్పం వల్ల, తన ఒక గట్టి నమ్మకమైన తన మీద తనకున్న నమ్మకం వల్ల ఐపీఎస్ అధికారిగా అక్కడ నియామకం కావడం జరిగింది. అక్కడ ఎన్నో రివార్డులు, అవార్డులు సాధించడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక మంచి పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకోవడం జరిగింది. చెప్పండి సార్, ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది చెప్పండి. ఆమె కూడా నేను 10 చదవలేదు, 10వ తరగతే చదవలేదు, 10th క్లాసే పాస్ కాలేదు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా జీవితం ఇంతే, నా తలరాత దేవుడు ఇట్లే రాసిండు, నేను ఈయన్నే ఉంటా, నా బతుకు ఇంతే అని ఆలోచన ఉంటే ఈ రోజు ఇంత పెద్ద ఐపీఎస్ ఆఫీసర్ అయ్యేదా? ఎస్, అయ్యేదా? ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది సార్, ప్రతి ఒక్కరికి ఉంది. అందరూ ఏం ఆలోచిస్తారంటే ఆమె నిర్ణయంలో ఆలోచిస్తే అందరూ సక్సెస్ అవుతారు. కానీ మన జీవితం ఒక తెల్ల కాగితం సార్, మన జీవితం ఒక తెల్ల కాగితం. దానిపైన దీనిపైన నీ ఆలోచనలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క నిర్ణయం, నీ యొక్క పని, నీ ఆలోచన విధానమే నీ యొక్క తలరాత. నువ్వు తీసుకున్న నిర్ణయమే నీ తలరాత. నువ్వు కోరుకున్న పనే నీ తలరాత. జీవితం అనేది ఒక తెల్ల కాగితం, దానిపైన నీ నిర్ణయం, నీ ఆలోచన, నీ యొక్క విధానాన్ని నువ్వు సృష్టించుకునే విధానంగానే నీ జీవితం కొనసాగుతుంది. ఎస్, అవును, ఇది నిజం సార్. నువ్వు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నువ్వు ఏం ఆలోచిస్తే అదే నువ్వు చేస్తావు. నువ్వు ఏది నిర్ణయించుకుంటే దాని మీదే నువ్వు ఫోకస్ పెడతావు, అవునా కదా? ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు సార్. డాక్టర్ ఏమన్నా దేవుడు రాసిండా సార్ ఈయన పెద్ద డాక్టర్ కావాలని? ఏం రాయలే సార్. అందరి జీవితంలో తెల్ల కాగితమే. దేవుడు అనేవారు ఒక తెల్ల కాగితమే మన జీవితము. దీనిపైన నువ్వేమన్నా రాసుకోరా వై, నీ జీవితం నీ ఇష్టం అనే అవకాశం మనకే ఇచ్చిండు. నా జీవితం నా ఇష్టం, నేను రాసుకున్న, నేను నిర్ణయించుకున్న దాన్ని బట్టే ఉంటుంది. Yes or no? Yes, నా నిర్ణయాలపైనే ఆధారపడి నా జీవితం ఉంటుంది. అదే నా తలరాత. ఇక్కడ డాక్టర్ ఉన్నాడు. డాక్టర్ కావాలని ఫస్ట్ ఇతడు నిర్ణయించుకున్నాడు. డాక్టర్ కావాలని నిర్ణయించుకున్నాడు. డాక్టర్ కావడానికి కావాల్సిన పనులు చేసిండు. ఇతడు డాక్టర్ అయిండు. డాక్టర్ కావడానికి ఏం కావాలో, ఏం చేయాలో అది చేసిండు, డాక్టర్ అయిండు. ఒక సినిమా యాక్టర్ ఉన్నారు. యాక్టర్ కూడా కావాలని నిర్ణయించుకున్నాడు. దానికి ఎంత శ్రమించాలో, ఎన్ని పాట్లు పడాలో పడ్డాడు. అతడు సినిమా యాక్టర్ అవుతాడు. ఒక ఇంజనీర్ ఉన్నాడు. ఇంజనీర్ కూడా తను నేను ఇంజనీర్ కావాలని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్నాడు కాబట్టి, నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఇంజనీర్ కావడానికి ప్రయత్నాలు చేస్తాడు. ఇంజనీర్ కావడానికి చదువుకుంటాడు. ఇంజనీర్కి ఏం చేయాలో అది చేసి <clears throat> ఇంజనీర్గా కావడం జరుగుతుంది. మన అందరి లైఫ్లో అంతే సార్. మనం ఫస్ట్ నిర్ణయం తీసుకోవాలి. నేను ఎలా ఉండాలి అని నిర్ణయం నువ్వు తీసుకొని ఆ విధంగా నువ్వు చేసుకున్న విధంగానే నీ జీవితం ఉంటుంది. అదే నీ తలరాత. ఓకేనా సార్? ఇప్పుడు అర్థమైందా? మనిషి యొక్క జీవితము, మనిషి యొక్క తలరాత ఎవరు రాస్తారో తెలుసా? అర్థమైంది కదా సార్? మనది జీవితం అనేది తెల్ల కాగితము. దానిపైన నీ ఆలోచనలు, నీవు నిర్ణయించుకునే నిర్ణయాలతో తీసుకునే నిర్ణయాలే నీ యొక్క తలరాత. ఇది తెలుసుకోండి సార్. ఊకే అనవసరంగా మనం నా తలరాత అంతే రాసిండు, నా బతుకు ఇంతే, నేను ఎప్పుడు ఏం చేయలేను అని ఎప్పుడు పొరపాటున కూడా అనకండి. మనం ఏది నిర్ణయించుకుంటే, ఏది మనం చేయాలనుకుంటే, మనం ఏది కోరుకుంటే అదే లైఫ్, అదే మన జీవితం. కోరికలు, కలలు చాలా మంది కంటారు సార్. కలలు చాలా మంది కంటారు, కానీ వాటిని నిజం చేసుకోవడానికి ఎంతమంది ప్రయత్నం చేస్తారు? అందరు చేయరు సార్. నూటికి 99% కలలు నిజం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయరు. అందుకే ఓడిపోతున్నారు జీవితంలో, అందుకే ముందుకెళ్ళలేకపోతున్నారు జీవితంలో. 1% మాత్రమే. ఎందుకంటే కలలు నిజం కావాలంటే అంత ఈజీగా, కల కన్నంత ఈజీగా కాదు సార్. అది నిజం చేసుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు పడాలి, ఎన్నో అవమానాలు భరించాలి, ఎన్నో సమస్యలను ఎదుర్కోవాలి. వీటన్నిటిని ఎదుర్కొని, వీటన్నిటిని అధిగమించి, వీటన్నిటికీ ఎదురుగా నిలబడి ముందుకు సాగుతారో వారు మాత్రమే సక్సెస్ అవుతారు, వారు మాత్రమే జీవితంలో గెలుస్తారు. చరిత్రను సృష్టించిన ప్రతి ఒక్కరిని చూసుకోండి సార్, ఎవ్వరు కూడా అన్నీ ఉన్నవాళ్ళు చరిత్రలను సృష్టించలేరు. అసలు నీకు కష్టాలు వస్తున్నాయంటే, అసలు నీకు సమస్యలు వస్తున్నాయంటే, నువ్వు ఇది కాదు చేసేది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అంటే నువ్వు చేసేది ఇది కాదు, నువ్వు చేసే పని ఇది కాదు, నువ్వు ఇంకా వేరే చేయాలి, వేరే చేయాలని నీకు కష్టాలు సమస్యలు రావడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి సార్, మనకు అన్నీ ఉన్నాయి, ఏ సమస్య లేదు. నువ్వేదన్నా కొత్తగా ఆలోచిస్తావా సార్? అన్నీ ఉన్నప్పుడు నువ్వు ఏమన్నా కొత్తగా ఆలోచిస్తావా? ఆలోచించరు సార్. అన్నిటికీ అన్ని ఉండి ఏ సమస్య లేకుండా ఉంటే నువ్వు ఏమీ ఆలోచించవు, సమయం వృధా చేస్తుంటావు, ఏ జలసాలు చేస్తుంటావు, లైఫ్ ఎంజాయ్ చేస్తుంటావు. కానీ అన్ని సమస్యలే, అన్ని కష్టాలే, ప్రతిదీ అడుగడుగున ఎదురవుతున్నప్పుడు నీ ఆలోచన ఎట్లుంటుంది సార్? సమస్య వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేయాలి, దీనికి ఏదో ఒకటి పరిష్కార మార్గం ఆలోచించాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, సాధించాలి, సాధించాలి అనే ఆలోచన నీలో రావడం వల్ల ఆ ఆలోచన వస్తూ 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 కొత్తగా ఏదైనా సృష్టించాలనే కోరిక నీలో కలుగుతుంది. అప్పుడే నువ్వు బలంగా తీసుకొని కొత్తగా సృష్టించి చరిత్రలో నిలిచిపోవడానికి ఉపయోగపడతావు సార్. ఎప్పుడైతే నీకు సమస్యలు ఎక్కువ ఎదురవుతున్నాయో నువ్వు ఒక చరిత్రను సృష్టించబోతున్నావు, అది నువ్వు తెలుసుకో. నువ్వు చరిత్రనే సృష్టించబోతున్నావు అనేది నువ్వు తెలుసుకొని దానికి నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా లైఫ్ అనేది సక్సెస్ ఈజీగా అవుతుంది. మనం కూడా ఎంతో గొప్ప స్థాయికి పోతాం. మనం పోవడమే కాదు, మన వల్ల ఎంతో మందిని సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేయగలుగుతాం. సమాజానికి మనం ఏదో రకంగా మంచిని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా సార్? అర్థమైందా సార్? మనిషి యొక్క తలరాత, నా రాత, నీ రాత, ఎవ్వరు రాత ఎవ్వరు రాయరు సార్. జీవితం అనేది ఒక తెల్ల కాగితం. దానిపైన నీ జీవితానికి నువ్వే రాసుకుంటావు, నా జీవితానికి నేనే రాసుకుంటా, నా తలరాత నేనే రాసుకుంటా. ఎట్లా అంటే నా నిర్ణయాలే నా తలరాత, నా ఆలోచనలే నా తలరాత, నేను చేసే పనులే నా యొక్క రాతను, నా జీవితాన్ని నిర్ణయిస్తాయి. అదే నా తలరాత. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరికి వారే వారే తలరాతలు రాసుకుంటారు. ఓకేనా సార్? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you, wish you.